హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నా పేరు సుమన్, మీరు చూస్తున్నారు MS Rythu Nestham channel. So మన ఛానల్ ఎవరైతే మొదటిసారిగా చూస్తున్న రైతు సోదరులు ఉన్నారో సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన వీడియో చూసి లైక్ చేసి షేర్ చేయండి. సో రైతు మిత్రులకు ఈరోజు నేను చూపే మనకి వెరైటీ ఏంటంటే ఇది సో డైనాస్టీ కంపెనీ వాళ్ళది విన్నర్ 2214 ఇది. సో ఒకసారి మీరు చూసుకోవచ్చు. సో ఈ కాయ సైజ్ కానీ పొడవు కానీ సో కలర్ కానీ ఏ విధంగా ఉందో ఒకసారి చూసుకోండి మీరు. సో ఇది వచ్చేసి మనకి మొత్తం టోటల్ వచ్చేసి చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో. సో ఎక్సలెంట్ ఉంది కాయ సైజ్ కానీ చూసుకోవచ్చు రైతు మిత్రులారా మీరు టోటల్గా మీరు. సో ఇది వచ్చేసి మనకు మొత్తం ఒక ఎకరంన్నర కాయ ఇది మొత్తం చూసుకోవచ్చు మీరు. సో ఈ విధంగా ఉంది మనకు కాయ అయితే సైజ్ కానీ క్వాలిటీ కానీ కలర్ కానీ సూపర్గా ఉంది కాయ. విన్నర్ ఇది డైనాస్టీ కంపెనీ వాళ్ళ విన్నర్ 2214 ఇది. ఒకసారి చూసుకోవచ్చు మీరు కాయ సైజ్ కానీ కలర్ కానీ క్వాలిటీ కానీ. సార్ కవర్ చేయండి sir. So super variety. So మనకి అన్ని రోగ నిరోధక శక్తులను తట్టుకొని ఎక్సలెంట్ కాసే విత్తనం ఇది. సో ఇందులో వచ్చేసి మనకు ఈ సంవత్సరం ఒక్క తాళ పర్సెంట్ కూడా లేదంటే డాగు కాయలు అయితే లేదు. సో ఇది చూసుకోవచ్చు మీరు. సో కలర్ కానీ సైజ్ కానీ బాగుంది ఇది. సో ఆల్రెడీ మనం ఫస్ట్ కటింగ్ అయితే ఫస్ట్ కటింగ్లో తక్కువ అయితే అయింది కాయ. సో ఇది సెకండ్ కటింగ్లో అయితే ఇది ఎకరన్నర కాయ, ఇది చూసుకోవచ్చు మీరు. ఈ లాట్ మొత్తం ఎకరన్నర కాయ బాగుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇయర్ మీరు విత్తన ఎంపికలో వచ్చి మనకు డైనాస్టీ కంపెనీ విన్నర్ని నా యొక్క సూచన ప్రకారం దీన్ని వేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకు దగ్గర దగ్గర 5.5 ఫీట్ల దాకా హైట్ ఎదుగుతుంది మనకు మొక్క వచ్చేసి. సో ఒకటే మొక్క వేసుకోవాలి ఇది. సో ఇది వచ్చేసి తీగ జాతి మనకి. సో ఎక్సలెంట్గా ఉంది కాయ అయితే బాగుంది. ఇది ఒకటే మనకి ఎకరన్నర తోట లాట్ ఇది. సో చూసుకోవచ్చు మీరు సైజ్ కానీ క్వాలిటీ కానీ బాగుంది. సో కాయ అయితే ముడత లేకుండా మంచి సాపుగా ఉంది, ఒకసారి చూసుకోవచ్చు మీరు. సో ఈ విధంగా ఉంది, ఒకసారి చూసుకోండి ఫ్రెండ్. సో మన ఏంటంటే రైతు మిత్రులు నేను చెప్పేది ఏంటంటే ఒకటే. సో స్టార్టింగ్ మనం మిరప తోట వేస్తున్నామంటే మెయిన్గా మనకు విత్తన ఎంపిక అనేది కరెక్ట్ ఉండాలి. సో దానివల్ల ఏంటంటే ఎందుకంటే మనకు ఎంపిక ఫస్ట్ స్టార్టింగ్ ఎంపిక విత్తన ఎంపిక. సో ఎందుకంటే ఆ విత్తనం ద్వారా మనం మొత్తం ఈ 6 మంత్ మొత్తం కష్టపడి చేసేది సో సంవత్సరం మొత్తం కాబట్టిగా. సో రైతు మిత్రులు నేను చెప్పేది అంటే నా యొక్క ముఖ్య విషయం ప్రకారం, ఎందుకంటే నేనే ఈ సంవత్సరం సాగు చేసిన కాబట్టిగా డైనాస్టీ వాళ్ళది విన్నర్ 2214. సో ఎక్సలెంట్గా ఉంది. సో ఇది వేసుకోవచ్చు అనేసి నా యొక్క ముఖ్య సూచన. సో thank you, ధన్యవాదాలు.